Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
T D P ఎమ్మెల్యేలు వైసీపీ చెప్పినట్లు నడుస్తున్నారా? ఏపీలో కూటమి సర్కార్కు నేతృత్వం వహిస్తున్న తెలుగుదేశం పార్టీ బలహీనంగా ఉందా? ముఖ్యంగా సీనియర్ నాయకులు, మంత్రులు కూడా బలహీనంగా ఉన్నారా? ఇప్పుడు ఇదే చర్చ తెర మీదకు వచ్చింది. ఎందుకంటే టీడీపీ రాష్ట్ర చీఫ్ palla srinivasa rao కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ ట్రాప్లో తమ పార్టీ నాయకులు చిక్కుకుంటున్నారని, కాలకేయులు తమ పార్టీని నాశనం చేసి కూటమిని విచ్ఛిన్నం చేసేందుకు ప్రయత్నిస్తున్నారని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఈ వ్యాఖ్యల తర్వాత సోషల్ మీడియాలో ఈ తరహా చర్చ తెర మీదకు వచ్చింది. వైసీపీ వంటి బలహీన పార్టీ బలమైన టీడీపీ నేతలను ప్రభావితం చేస్తోందా అనేది సందేహం. ఇటీవల nara lokesh ను డిప్యూటీ సీఎంను చేయాలన్న డిమాండ్లు వినిపించాయి. దీనిపై ఉత్తరాంధ్ర నుంచి సీమ వరకు నాయకులు పలు వ్యాఖ్యలు చేశారు. అయితే చంద్రబాబు జోక్యంతో ప్రస్తుతం ఈ వాదన వీగిపోయింది. కానీ దీని వెనుక వైసీపీ ఉందని, కూటమిపై కుట్రలు చేస్తోందని పల్లా చెప్పుకొచ్చారు. అందుకే nara lokesh deputy సీఎం కావాలన్న డిమాండ్ తెర మీదకి వచ్చిందన్నది పల్లా వారి ఉవాచ. కానీ వాస్తవం ఇదేనా అంటే కాదనేది విశ్లేషకుల మాట. ఎందుకంటే పదవులు ఆశిస్తున్న కొందరు టీడీపీ నాయకులు, సీనియర్లు కూడా నారా లోకేష్ను కాకాపడుతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఆయనను మచ్చిక చేసుకోవడం ద్వారా పదవులు పొందే ప్రయత్నం చేస్తున్నారు. దీనిలో భాగంగానే డిప్యూటీ సీఎం అనే డిమాండ్ తెర మీదకు వచ్చిందని చెబుతున్నారు. ఒకవేళ దీని వెనుక వైసీపీ నేతలు కానీ ఆ పార్టీ అధిష్టానం కానీ ఉంటే అది పూర్తిగా టీడీపీ వైఫల్యమే అవుతుందని కూడా చెబుతున్నారు. ఏమాత్రం బలం లేని వైసీపీ నేతలు చెప్పినట్టు బలమైన టీడీపీ నాయకులు వింటారా అంటే ప్రతిపక్షం అధికార పక్షాన్ని ఆడిస్తోందా అనేది ప్రశ్నలుగా మిగిలాయి. అంతేకాదు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు మరీ అంత బలహీనంగా ఉన్నారా అనే ప్రశ్నలు తెర మీదకొచ్చాయి. తప్పు ఎక్కడ జరిగిందో తెలుసుకుని దానిని సరిదిద్దుకుంటే బెటర్ అని సూచిస్తున్నారు.